మహారాష్ట్రలోని శని శింగనాపూర్లో ఉన్న శనీశ్వరుని ఆలయం ఎన్నో వింతలు, ప్రత్యేకతలు సంతరించుకుంది. ప్రపంచంలోనే అరుదైన ఈ ఆలయం గురించి మీకోసం కొన్ని విశేషాలు. అందరి దేవుళ్లకు అనేక ఆలయాలు ఉంటాయి. వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా దైవ దర్శనం చేసుకుంటారు. కానీ శనీశ్వరుడికి ఉన్న ఆలయాలు చాలా తక్కువ. శనిదేవునికి ఉన్న ఆలయాలు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందుకు కారణం శని అంటే అందరికీ భయం, చెడు ఫలితాలు ఇస్తాడని నమ్ముతారు. ఈ ప్రదేశంలో ఉన్న శనీశ్వరుడి ఆలయం ప్రత్యేకమైనది. ఇక్కడ శని స్వయంభుగా వెలిసాడని చెప్తారు. ఇది మహారాష్ట్రలోని అహ్మదాబాద్ జిల్లా నేవాసా తాలూకాలోని శింగనాపూర్ గ్రామంలో ఉంది. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన శనీశ్వరుని ఆలయం ఇది. గ్రామం మధ్యలో ఆలయ వేదికను సోనై అంటారు. ఎంతో మంది భక్తులు, పర్యాటకులు ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు. కొన్ని అంచనాల ప్రకారం ఇది మూడు వందల యాభై సంవత్సరాల కంటే పాతది. స్థానిక పురాణాల ప్రకారం శనిదేవుడు ఇక్కడ స్వయంభుగా వెలిసాడని నమ్ముతారు. ఒకసారి వరదల సమయంలో శనిదేవుడి విగ్రహం వరదల్లో కొట్టుకుపోయి చెట్టులో కూరుకుపోయింది. ఒక గొర్రెల కాపరి విగ్రహాన్ని తరలించగా అక్కడ నుండి రక్తస్రావం జరిగిందని చెబుతారు. భయంతో అతను పారిపోయాడు. ఆ రాత్రి శనిదేవుని అతనికి కలలో కనిపించి తన స్వయంభు రూపమైన విగ్రహాన్ని పూజించాలని చెప్పినట్లు కథనం ఉంది. అప్పటి నుంచి ఇక్కడ శనిదేవునికి పూజలు జరుగుతున్నాయి. సాధారణంగా ఆలయానికి గోడలు, పైకప్పు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం గోడలు, పైకప్పు ఏమీ లేవు. ఐదు అడుగుల ఎత్తైన నల్లరాయి మాత్రమే ఉంది. దాన్ని శనిదేవునిగా పూజిస్తారు. ఈ ఆలయంలో మహిళలకు ప్రవేశానుమతి లేదు. శనిదేవునికి నూనె పోసి ప్రార్థనలు చేసేందుకు మహిళలు మెట్ల మీద ఎక్కరాదని పురాతన సాంప్రదాయం పాటిస్తారు. Shani Shingnapur ప్రపంచంలో తలుపులు, తాళాలు లేని ఏకైక గ్రామంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దొంగతనాలు జరగవు. యూకో బ్యాంక్ శాఖకు కూడా తాళాలు లేవు. ప్రజలు శనిదేవుడు ఈ గ్రామాన్ని రక్షిస్తాడని నమ్ముతారు. దొంగలు దొంగతనం చేయటానికి చాలా భయపడతారు. గుడి పక్కన వేప చెట్టు ఉంది. సుమారు ముప్పై వేల సంవత్సరాల క్రితం కళ్యాణోత్సవ సమయంలో చెట్టుపై పిడుగు పడింది. చెట్టు మూలం వరకు కాలిపోయింది. పన్నెండు గంటల పాటు మంటలతో ఉండి పూర్తిగా కాలిపోయింది. కానీ ఆ తర్వాత రోజు పచ్చదనంతో నిండిపోయింది. ప్రజలు దీన్ని శనిదేవుని అనుగ్రహం అని అంటారు. శనిదేవుని విగ్రహం ఉత్తర వైపున ఈ వేప చెట్టుకు ఉంటుంది. చెట్టు కొమ్మలు విగ్రహం మీదకు చేరే వరకు పెరుగుతాయి. కానీ అవి కాలిపోకపోవటం లేదా విరగకుండా ఉంటాయి. వీటి వల్ల ఎవరికీ నష్టం జరగదు. అంత పొడవైన చెట్టు నీడ కూడా విగ్రహంపై పడదు అని విశేషంగా చెబుతారు.